నా పేరు Rameshwar Reddy, motor vehicle inspector, Khairatabad office. మేము రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాము. సర్వే జనాహ ఫౌండేషన్ వాళ్ళ స- వాళ్ళ సహకారంతో మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తాము. జనరల్గా పబ్లిక్ అవేర్నెస్ గురించి సీట్ బెల్ట్ పెట్టుకోవడము, కార్లో అయితే, బైక్ అయితే హెల్మెట్ ధరించడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయకూడదు, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. ఇవన్నీ మేము అవేర్నెస్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. సో మొత్తం మేము ఎవ్రీ డే ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రజల్ని ఆ చైతన్యపరిచే విధంగా మేము చేస్తాం రోజుకో ప్రోగ్రామ్. చెప్పిన దానికంటే విజువల్గా చూస్తే బాగా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ యమధర్మ గెటప్లో తీసుకొచ్చి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. చాలా బాగా అందరూ కూడా ఉత్సుకత చూస్తున్నారు. చాలా వెరైటీ ప్రోగ్రామ్ లాగా ఉంది అని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మనకి సంవత్సరానికి మన ఇండియాలో లక్ష యాభై వేల మంది ప్రమాదాలు చనిపోతున్నారు, నాలుగు లక్షల యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇవన్నీ అవాయిడబుల్. మనము హెల్మెట్ పట్టుకొని సీట్ బెల్ట్ ధరించి మన ఈ రోడ్డు ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ యథావిధిగా పాటిస్తే, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా, రాంగ్ డ్రైవింగ్ చేయకుండా, ఆపోజిట్ డైరెక్షన్లో చేయకుండా, తర్వాత cell phone driving, drink and driving చేయకపోతే మనం మ్యాక్సిమం మనం మన యొక్క ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఇది అందరికీ మేము ఏంటంటే అవేర్నెస్ కల్పిస్తున్నాం.
యమలోక సార్వభౌముండా యముండా. అందరికీ నమస్కారాలు. ఇది మన గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోడ్డు భద్రత అవగాహన సదస్సు ప్రారంభించారు. అలానే సర్వేజన ఫౌండేషన్ అధినేత గురవారెడ్డి గారి యొక్క సారథ్యంలో మన ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీసు పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సంయుక్త నిర్వహణలో ఈరోజు ఇక్కడ రోడ్డు భద్రత అవగాహన సదస్సు నిర్వహించడమైంది. నేను యమలోకం నుండి ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఒక సంవత్సరానికి మనకి లక్ష యాభై వేల మంది చనిపోతారు భారతదేశంలో, అంతా యాక్సిడెంట్ అవుతుంది. ఇవన్నీ నివారించడం కోసం ముఖ్యంగా రోడ్డు భద్రత అవగాహన సదస్సు, హెల్మెట్ ధరించాలి, అలానే సీటు బెల్ట్ పెట్టుకోవాలి, అలానే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు, మద్యపానం త్రాగి డ్రైవింగ్ చేయకూడదు, అధిక వేగం నివారించాలి, రాంగ్ రూట్లో మీరు వెళ్ళకూడదు. ఈ సప్త వ్యసనాలను నివారించాలని మా సర్వేజన ఫౌండేషన్ గురువారెడ్డి గారు నన్ను యమలోకం నుంచి ఈ భూలోకానికి తీసుకొచ్చారు యమధర్మరాజుగా. ఇది రోడ్డు భద్రత అవగాహన సదస్సు ప్రజల క్షేమం కోసం నిర్వహించడమైంది. ధన్యవాదాలు.
ఎందుకు మేము చేస్తున్నామని అంటే, దాదాపు మన ఇండియాలో ఒక నిమిషంలోనే ఒక యాక్సిడెంట్ అవుతుందండి. అదేవిధంగా ప్రతి మూడు నిమిషాలకు ఒకళ్ళు చనిపోతున్నారు. అదేవిధంగా గంటకి ఇరవై మంది చనిపోతున్నారండి. అంటే దీని అర్థం ఏంటి? దాదాపు ఒక సంవత్సరానికి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది కేవలం రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతున్నారు. సో దీన్ని నిర్- ఆ, నిర్మూలించాలనే ఒక ఉద్దేశంతో సర్వేజన ఫౌండేషన్ ఇనిషియేటివ్ తీసుకుందండి. దీని ద్వారా మన మన తెలంగాణలో ఉండే పోలీసు ద్వారా మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.